హలో దోస్తులు, ఎట్లున్నారు? మేము మస్తున్నాం. Welcome back to our channel Village Snaps YT. ఈరోజు మన వీడియో అయితే మా బర్రె ఈనిందోచ్. మా బర్రె అయితే 17th అంటే సండే రోజు నైట్ 11:30 12 మధ్యలో ఈనింది. ఈ వీడియోలో మా బర్రెలో వచ్చిన సిమ్టమ్స్ ఏంటి చూపెడితే డెలివరీకి ముందు అండ్ డెలివరీ తర్వాత మేము ఏం చేసినామో అవి చూడండి బర్రెకి. ఇక మన బర్రె అయితే ఫస్ట్ టైమరే. ఇక ఫస్ట్ సిమ్టమ్స్ అయితే వచ్చేసి ఇక మక్కులు జారుతాయి. అక్కడ మీద బోన్ లెక్క కనబడుతుంది కదా, అక్కడ మక్కులు అంటారు మా సైడ్ అయితే. ఇక ఈ చేతి పెట్టినవి అయితే లిగమెంట్స్. ఈయన రోజు అయితే మొత్తం లోపలికి పోతాయి అక్కడ. ఇక నెక్స్ట్ అయితే అండర్ టైట్ ఉంటుంది. అంటే నిపిల్స్లకు మిల్క్ అప్పుడే రావు కానీ అండర్ టైట్గా అనిపిస్తుంది మనకైతే. అండర్ టైట్ అవ్వడం, లిగమెంట్స్ పోవడం, ఈ సిమ్టమ్స్ అయితే నేను సండే రోజు మార్నింగ్ వీడియో తీసినది. ఇప్పుడు చూపెట్టే వీడియో అయితే సండే రోజు ఈవినింగ్ అంటే 5 o'clockకి ఈవినింగ్. ఇక నెక్స్ట్ సిమ్టమ్స్ అయితే ఇక కంటిన్యూయస్గా యూరిన్ పోతూనే ఉంది ఈవినింగ్ టైంలో. చూడండి వీడియోలో చూపెడతాను. ఇక నెక్స్ట్ పెండనైతే మొత్తం వాటర్ లాగా పెట్టడం, యూరిన్ పెండనైతే వాటర్ లాగా పెడుతూనే ఉంది కంటిన్యూస్గా. ఇక ఒక్క కాడ నిలకడగా ఉండదు, కంటిన్యూస్గా రౌండ్స్ ఎత్తా ఉన్నాయి దీని చుట్టూ అయితే. ప్లస్ పెయిన్స్ వచ్చేటప్పుడు అయితే ఊరికే వండుకుంటూ లేస్తూ ఉంటాయి. ఇక ఆ రోజు నైట్ అయితే నేను 12కి లేచే వరకు ఇక ఆల్రెడీ డెలివరీ అయ్యి ఉంది మన బర్రె అయితే, దూడ అయితే పుట్టేసింది. ఆ రోజు నేను ఒక్కనే ఉన్నా ఇంటి దగ్గర. సండే మా వాళ్ళు వేములవాడ కొమరెల్లి వేయరు అన్నట్టు. దీని దగ్గర సిమ్టమ్స్ ఏం కనిపించలే నాకు, అంటే ఇవి కనబడ్డాయి కానీ డెలివరీ అవుతుందో కాదో అనుకున్నా. గడ్డి మేస్తూనే ఉంది, నెవరెత్తనే ఉంది. ఇక డెలివరీ మార్నింగ్ అవుతుంది అనుకున్నా నేనైతే. ఇక నేను అట్లనే 10:30 దాకా ఉన్నా చూసుకుంటున్నా కానీ డెలివరీ కాలే. ఇది ఫస్ట్ టైమర్ కాబట్టి ఇదైతే సరిగ్గా నాకలే, నేనైతే ఊడ్చేసిన. అది చూడండి, అదో సైడ్ ఉన్నది, దుడ్డో సైడ్ ఉన్నది. ఇక పుట్టిన తర్వాత 1 అవర్లో మిల్క్ తాగాలంటారు, ఇది తాగలేదు. మంచిగా వన్నది. ఇక 4 o'clockకి లేచింది. ఇక లేచిన వాళ్ళే డైరెక్ట్ అండర్ దగ్గరికి అయిన వాళ్ళే నిపిల్ నోట్లో పెట్టిన వాళ్ళే చీకడం స్టార్ట్ చేసింది. ఇక 1 అవర్లోనైతే చీకలేదు మిల్క్. అప్పుడు మనం ఏం చేయాలంటే మన ఫింగర్ అనేది నోట్లో పెట్టాలి, అది మిల్క్ తాగినట్టుగా సపరిస్తూ ఉంటుంది అన్నట్టు. ఇక నైట్ టైం బయట కాబట్టి ఇక పొగ పెట్టిన, దోమలు ఉన్నాయి అంతా. ఇక నైట్ అంతా జాగారం చేసిన నేనైతే. ఇక బర్రె ఫస్ట్ టైమర్ కాబట్టి అది చీకుతూ ఉంటే ఇది నోరు తెరుస్తూ ఉండదు అన్నట్టు భయానికి. ఇక ఎగ్జాక్ట్ 5 o'clock అయితే మాగ పడింది. చూడడానికి ఘోరం ఉంటుంది కానీ ఒకవేళ బర్రె తిన్నదనుకో సెకండ్ టైం అప్పుడు మిల్క్ ప్రొడక్షన్ అనేది మొత్తం తగ్గిపోతుంది. మాగి పడింది కాబట్టి మనం మిల్క్ పిండడానికి రెడీ చేయాలి. మిల్క్ పిండే ముందు అయితే మనం బఫెలోకి స్నానం చేపియాలి. దానికైతే ఎల్లిపాయను ఆయిల్ పసుపు వేసిన పేస్ట్ ఇది కచ్చపచ్చగా దంచింది. ఇక నెక్స్ట్ అయితే వేడి నీళ్ళు, దానికి పెయిన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వేడి నీళ్ళతోటి స్నానం చేపియాలి మనం. ఇక ఇంటి దగ్గర ఒక్కనే ఉన్నా కాబట్టి ఇక స్నానం చేయించినాక చూడండి మంచిగా క్లీన్ అయింది బఫెలో అయితే.
ఇక మక్కులు లిగమెంట్స్ జారినాయి కదా, అవన్నీ మంచిగా సెటిల్ అవుతాయి. ఇక స్నానం చేయించిన తర్వాత నెక్స్ట్ అయితే మనం ఇది ఎల్లిపాయ ఆయిల్ పసుపు కలిపిన పేస్ట్ అయితే ఇక బాడీ సగం పార్ట్ వరకు మొత్తం రుద్దాలి బ్యాక్ సైడ్ నుండి. మా సైడ్ అయితే బఫెలో డెలివరీ అయిన తర్వాత ఇట్లనే చేస్తారు. మీ సైడ్ ఎట్లాంటి పద్ధతులు పాటిస్తారో కమెంట్ చేసేయండి. ఇక ఆ పేస్ట్ అయితే ఇట్లా పెట్టాలి మొత్తం. పెట్టిన తర్వాతనైతే ఇక మనకు మార్నింగ్ అయింది కాబట్టి మిల్క్ పిండేసేయాలి, జున్ను పాలు. ఇది ఫస్ట్ టైమర్గా మిల్క్ అయితే విండనేవి సహజంగా. ఇక మా బర్రె అయితే మంచిగానే విండనిచ్చింది, ఒక్కనే విండిన, ఎవరు లేకుండే. ఇంకా అసలు విషయం చెప్పలేదు, మనకు పుట్టింది అయితే ఆడదూడ పుట్టింది. దీనికైతే చూడండి, బర్రెకైతే వెనక కాళ్ళకును తోకకు తల మీద ఉంటాయి మచ్చలు అనేటివి. దీనికి నాలుగు కాళ్ళకు వచ్చింది, తల మీద తోకకు, ఇంకా బాడీలో కొన్ని పార్ట్స్కి ఇంకా వచ్చింది. ప్యూర్ ముర్రా బ్రీడ్ తోటి క్రాస్ అయింది ఇదైతే. దీంతో కంటిన్యూస్గా ఒక వీడియో అయితే ఎత్తా. బర్రె కట్టడానికి అయితే 1.5 ఇయర్ తీసుకుంది హీట్కి వచ్చినప్పటి నుండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి Village Snaps YT. ఇక వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Stay tune with our channel Village Snaps YT.